తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 10వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. 2025-26 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుంది. ఈ సమయంలోనే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు అటు సీఎం రేవంత్, ఇటు కేసీఆర్ కసరత్తు చేస్తున్నారు. 4 స్థానాలు కాంగ్రెస్ ప్లస్ మిత్రపక్షాలకు దక్కే అవకాశం ఉంది. బీఆర్ఎస్ కు ఒక సీటు దక్కనుంది. దీంతో కేసీఆర్ కొత్త వ్యూహం అమలు చేసేందుకు సిద్ధమయ్యారు. తెలంగాణలో 5 ఎమ్మెల్యే కోటాల్లో ఎమ్మెల్సీ సీట్లకు ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయింది. కాంగ్రెస్ కు 4, బీఆర్ఎస్ కు 1 సీటు దక్కనుంది. కాగా కాంగ్రెస్ నుంచి 1 సిపిఐకు ఖరారైంది. ఎంఐఎంకు మరో సీటు దక్కుతుందా లేదనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇదే సమయంలో కాంగ్రెస్ నుంచి 3 స్థానాలపైన కసరత్తు చేస్తున్నారు. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. అయితే బీఆర్ఎస్ కు ఒక స్థానం దక్కడం ఖాయంగా కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఇద్దరు అభ్యర్థులను బరిలో నిలిపే అవకాశం పైన చర్చలు చేస్తున్నట్లుగా సమాచారం. అసెంబ్లీలో బీఆర్ఎస్ కు 39 మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది. తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కు దగ్గరయ్యారు. వీరిపైన అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ కోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు తాజాగా ఈ కేసులో నోటీసులు జారీ చేసింది. ఈ నెల 22లోగా నోటీసులపై సమాధానం ఇవ్వాలని సూచించింది. ఇదే సమయంలో కేసీఆర్ కొత్త స్కెచ్ సిద్ధం చేస్తున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన ఒత్తిడి పెంచే విధంగా 2 ఎమ్మెల్సీ స్థానాలకు పోటీ చేసేందుకు సిద్ధం అవుతున్నట్లుగా గులాబీ పార్టీ నేతల సమాచారం. సుప్రీంలో వీరి కేసు కీలక దశకు చేరిన సమయంలో కేసీఆర్ నిర్ణయం ఆసక్తికరంగా మారుతుంది. కేసీఆర్ ఒక్క సీటుకే పోటీ చేయాలని నిర్ణయిస్తే ఇప్పటికే పార్టీ అభ్యర్థిపైన ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా స్పష్టం అవుతుంది. ప్రధానంగా దాసోజు శ్రావణ్కు ఖాయంగా కనిపించే అవకాశం ఉంది. కేసీఆర్ అధికారంలో ఉన్న సమయంలో గవర్నర్ కోటాలో శ్రావణ్కు ఎమ్మెల్సీ సీటుపై నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత న్యాయపరమైన అంశాలతో అవకాశం దక్కలేదు. ఇప్పుడు బీసీకే సీటు ఇవ్వాలని గులాబీ బాస్ నిర్ణయించారు. దీంతో శ్రావణ్తో పాటుగా జోగు రామన్న, భిక్షమయ్య గౌడ్ సైతం సీటును ఆశిస్తున్నారు. ప్రస్తుతం పదవీకాలం ముగియనున్న సత్యవతి రాథోడ్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎస్సీ వర్గం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బాల్క సుమన్, రసమయి బాలకిషన్ పేరు చర్చకు వచ్చాయి. దీంతో అభ్యర్థులపై కేసీఆర్ నిర్ణయం రాజకీయంగా ఉత్కంఠను పెంచుతుంది.